Pan India king అనిపించుకున్న ప్రభాస్ ఇప్పుడు పాన్ ఏషియాలో కూడా దూసుకెళ్తున్నాడు. జపాన్లో కూడా తన 3 సినిమాలు ట్రెండ్ సెట్ చేశాయి. యూరప్లో ముఖ్యంగా జర్మనీలో 2 సినిమాలతో ట్రెండ్ సెట్ చేసిన ఒకే ఒకడు రెబల్ స్టార్. ఒకప్పుడు షారుఖ్ మూవీలో అక్కడ ఓ మాదిరిగా ఆడేవి, కానీ టాప్ స్టార్ అనిపించుకోలేకపోయాడు. ఇక రష్యాలో కూడా రెబల్ స్టార్ రేంజ్ వేరు. సో పాన్ వరల్డ్ మూవీ అన్న కల్కి కంటే ముందే రెబల్ స్టార్ కి ఆ ఇమేజ్ వచ్చేసింది. అందుకు ఉదాహరణగా రాజాసాబ్ రైట్స్ కోసం 4 దేశాల్లో అక్కడి భాషలో రిలీజ్ చేయాలనే డిమాండ్ అక్కడి డిస్ట్రిబ్యూటర్స్ నుంచి వస్తోంది. ఇంతకీ రెబల్ ఇమేజ్ క్రేజ్ చూస్తుంటే తెలుగు హీరో మార్కెట్ ఎక్కడికి వెళ్తోంది? అసలు ఏం జరుగుతోంది? Have a look.
ఒకప్పుడు జపాన్ లాంటి దేశంలో ఫ్యాన్స్ ఉన్న రజనీకాంత్ అంటే తమిళ సూపర్ స్టార్ ఎంత గ్రేటో అన్నారు. కట్ చేస్తే బాహుబలి నుంచి కల్కి వరకు 10 ఏళ్లుగా ప్రభాస్కి జపాన్లో ఫ్యాన్స్ ఫాలోయింగ్ పెరిగింది. సాహో కూడా అక్కడ ట్రెండ్ సెట్ చేసింది. ఇప్పుడు కల్కి మూవీ జపాన్లో రిలీజ్ కాబోతోంది. ప్రభాస్ క్రేజ్ కేవలం జపాన్ వరకే పరిమితం కాదు. బాహుబలి టైంలో Baahubali the beginning, the conclusion ఈ రెండు కూడా రష్యాలో ట్రెండ్ సెట్ చేశాయి. అక్కడితోనే ఆగలేదు. బాహుబలి అప్పట్లో జర్మనీలో కూడా దూసుకెళ్ళింది. ఆ తర్వాత సాహో కూడా వరల్డ్ వైడ్గా 8 భాషల్లో విడుదలైంది. సింపుల్గా చెప్పాలంటే కల్కి రిలీజ్కి ముందే ప్రభాస్ పాన్ ఇండియా స్టార్ మాత్రమే కాదు, పాన్ ఏషియా స్టార్ కూడా. కాస్త యూరోప్లో కూడా తనకి గుర్తింపు దక్కింది. ఇప్పుడు కల్కితో వరల్డ్ వైడ్గా దండయాత్ర మొదలైంది. కామిక్ కాన్ నుంచి యుఎస్ మార్కెట్ వరకు కల్కి దుమ్ము దులిపి ఇప్పుడు జపాన్ మార్కెట్ మీద దండెత్తబోతోంది. అక్కడ కాస్త నిడివి తగ్గించి 2.5 గంటలతో సినిమాను విడుదల చేయబోతున్నారట. విచిత్రం ఏంటంటే ట్రిబుల్ ఆర్తో చరణ్, తారక్కి కూడా అక్కడ అభిమానులున్నా విదేశాల్లో భారీగా ఫ్యాన్ ఫాలోయింగ్ ఉన్న స్టార్గా మాత్రం ప్రభాసే నెంబర్ 1 స్థానంలో ఉన్నాడు. ఫౌజీతో ఇప్పుడు పాన్ వరల్డ్ మార్కెట్ని ప్రభాస్ టార్గెట్ చేస్తే కొరియన్ విలన్ని పెట్టి తన స్పిరిట్తో కొరియాతో పాటు యూరోప్ని టార్గెట్ చేశాడు సందీప్ రెడ్డి వంగ. మొత్తానికి రజనీకాంత్, అమితాబ్కే ఒకప్పుడు జపాన్, ఈజిప్ట్ అంటూ విదేశాల్లో ఫ్యాన్స్ ఉండేవాళ్ళు. ఆ స్టేజ్ నుంచి జర్మనీ, రష్యా, జపాన్లో మార్కెట్ పెంచుకుంటూ ప్రభాస్ దూసుకెళ్తున్నాడు. తన ప్రతి హిట్ మూవీని అక్కడ ఖచ్చితంగా రిలీజ్ చేస్తున్నాడు.